రాబోయే రోజుల్లో టీడీపీ పార్టీ తెలంగాణలో పూర్వ వైభవం సంతరించుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు మాజీ ఎఫ్కే జాతీయ సమన్వయ కమిటీ సభ్యులు న్యాయవాది తాటికొండ రమేష్ పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ పార్టీ ఘన విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు చేసుకున్నారు టీడీపీ పార్టీ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయ దుందుబి మోగించిందన్నారు ఆంధ్రప్రదేశ్లో జగన్ ను చిత్తు చిత్తుగా ఓడించారన్నారు త్వరలోనే టీడీపీ తెలంగాణలో పూర్వ వైభవం సంతరించుకుంటుందని అన్నారు రాబోయే ఎన్నికల్లో టీడీపీ బలం చూపిస్తామన్నారు జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో ఈరోజు వచ్చిన రిజల్ట్లో తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించి పెద్ద ఎత్తున విజయ దుదుమి మోగించింది గత ఎన్నికల్లో ఓటమి చెందిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు చంద్రబాబు గారిని కానీ అక్కడ ఏమీ చేయని అభివృద్ధిని ప్రజలందరూ గుర్తించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించి తగిన గుణపాఠం చెప్పారు ఏదేమైనా తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం సంతరించుకుంది తెలంగాణ ప్రాంతంలో కూడా కొందరున్నారు ట్విట్టర్ టిల్లులు వాళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నారో మతిపరమించి మాట్లాడుతున్నారు వాళ్ళకు కూడా గతంలో గుణపాఠం చెప్పినము మళ్ళీ కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పుంజుకొని తెలుగుదేశం పార్టీ బలము తెలంగాణ ప్రాంతంలో తప్పకుండా చూపిస్తాము ఏదేమైనా అభివృద్ధికే ఆంధ్ర ప్రజలు పట్టం కట్టారు రెండు వేల పద్నాలుగులో చేసిన అభివృద్ధిని గుర్తించి ఏమీ చేయను జగన్మోహన్ రెడ్డిని చిత్తుగా ఓడించి నేడు ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా అక్కడ ప్రజలు తాంగిన గుణపాఠం చెప్పి